Hello అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియోలో టేస్టీ చికెన్ ఫ్రైని చూపిస్తానండి. సో ఎంత బాగా వచ్చిందో ఫ్రై అయితే. సో బగారన్నంతో కాంబినేషన్గా చేశాను, చాలా చాలా బాగుంది. చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. సో ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా టేస్ట్ అయితే నచ్చుతుంది. సో మా ఇంట్లో వాళ్ళందరూ ఇంప్రెస్ అయిపోయారు అనమాట. సో ఫస్ట్ అయితే ఒక కిలో వరకు చికెన్ తీసుకోవాలి. దీంట్లో ఉప్పు వేసుకొని రెండు మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ముక్కలు అనేవి మనకి ఇలా మీడియం సైజులో ఉంటేనే చికెన్ అనేది లోపల వరకు ఉడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరీ చిన్నగా ఉంటే పేస్ట్ పేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజ్ అయితే కొట్టించుకొని పెట్టుకోవాలి ఫ్రైకి. సో తర్వాత ఒక బాండీలో ఆయిల్ వేసుకోవాలండి. అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కోసుకున్నాను. అందులోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు మస్ట్ అండ్ should అనమాట, ఉంటేనే ఆ ఫ్లేవర్స్ అనేవి దిగి చాలా బాగుంటుంది కూర. సో వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూసా ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ కలర్లో వేగితే మనకి కూరకు అనేది మంచి కలరు అండ్ మంచి అరోమా కూడా వస్తుందండి. సో ఇలా అయితే వేయించుకొని పెట్టుకోవాలి. ఇందులోనే మనం శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అయితే వేసేసుకోవాలి. ఇందులో అంతా చికెన్ వేసుకున్న వెంటనే పైన కూరకి తగినంత ఉప్పు ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేసుకొని, మనకి ఉప్పు వేసుకున్న వెంటనే అందులో ఉండే నీళ్ళు వచ్చేస్తాయి. సో నీళ్ళు రిలీజ్ అయ్యి మొత్తం అవన్నీ ఇంకిపోయే వరకు బాగా మగ్గించుకోవాలండి. సో మనకి ఈ చికెన్ బాగా మగ్గేలోపు మనం ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాము సింపుల్గా. సో మసాలాలోకి వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనే చెక్క, లవంగాలు, మిరియాలు, ఇంకా స్టార్ పువ్వు అవి వేసుకోవాలి. ఇంకా అనాస పువ్వు కూడా ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు. మిరియాలు వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి నాన్ వెజ్లో తినడం వల్ల వచ్చే పైత్యాన్ని విరగ్గొడుతుందంట, ఎక్కడో విన్నాను. దానికోసం మిరియాలు నాన్ వెజ్లో ఖచ్చితంగా వేసుకోవాలి, చికెన్ ఆర్ మటన్లో. సో తర్వాత ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఇంకా కొన్ని జీడిపప్పులు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ జీడిపప్పుల ప్లేస్లో గసగసాలు అయినా సరే వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. సో వేసుకోవడం వల్ల టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. సో దానికోసం వేసుకొని ఇలా మంచిగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి చికెన్ అయితే నీళ్ళన్నీ ఇంకిపోయాయి కదా. తర్వాత ఇందులో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను రోట్లో దంచానండి. సో ఇలా ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే బాగుంటుంది. సో కావాలంటే మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు, కానీ ఫ్రిడ్జ్లో నిల్వ పెట్టింది గట్రా వేయకండి. ఫ్రెష్గా దంచుకున్నదే వేసుకుంటేనే ఆ టేస్ట్ అనేది నాన్ వెజ్కి ఉంటుంది. తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటోని ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీర ఇలా కూర ఉడికేటప్పుడు వేసుకోవడం వల్ల దాంట్లో ఉండే టేస్ట్ అనేది రిలీజ్ అయ్యి మన కూర అనేది బాగుంటుంది.
ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత కూరకి సరిపడా కారం వేసుకోవాలి. నేను one and half tablespoon అయితే వేసానండి. మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఫస్ట్ మనం ఉప్పు వేసాం కదా, సో ఉప్పు కూడా సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకసారి కారం అంతా బాగా కలిపేసుకోవాలి. కారం కొంచెం పచ్చివాసన పోయి ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యి వేగుతున్నప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పౌడర్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా టాస్ చేసుకోవాలండి. సో మనం హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవడం వల్ల ఏంటంటే కూర అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది. సో అందుకని చెప్పి నేను ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో టాస్ చేశాను ఈ మసాలా పౌడర్ వేసేసిన తర్వాత. ఇలా ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు టాస్ చేసేసుకొని మనం పైన కొంచెం కసూరి మేతి ఇంకా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని దించేసుకోవడమేనండి. సో టేస్ట్ అయితే ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈజీగా ఒక ట్వంటీ మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంటే ఆల్మోస్ట్ మనకి చికెన్ చాలా త్వరగానే ఉడికిపోతుంది. సో దానివల్ల చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చండి. సో ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. సో ఒకసారి ఇలా కలిపేసుకొని దించేసుకున్నాక పైన లాస్ట్లో కొత్తిమీర కావాల్సినంత జల్లుకొని సర్వ్ చేసేసుకోవడమే వేడివేడిగా. సో బగారన్నంలోకి చాలా చాలా బాగుందండి. సో ఫ్రై పీస్ బిర్యానీ కూడా మనం ఫ్రై ఇలా చేసుకొని బిర్యానీలోకి అయితే సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగా వచ్చింది. సో ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye guys, thanks for watching.